Praise the lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, మనకు దరిద్రత ఎందుకు వస్తుంది అనేది మనము తెలుసుకుందాము. నీకు నాకు లేదా మనందరికీ కూడా దరిద్రత అనేది ఎందుకు వస్తుంది అనేది ఈ రోజు మనము తెలుసుకుందాము. చాలా మందికి కూడా, చాలా మంది కాదు అందరికీ కూడా ధనవంతులు కావాలనేటువంటి ఆశ అనేది కలిగి ఉంటారు. ఆశ పడుతుంటారు ధనవంతులము కావాలి అని. కానీ వారికి తెలియకుండానే దరిద్రత అనేది వారికి వస్తుంది. ఎందుకు దరిద్రత వస్తుంది అనేది మనము పరిశుద్ధ గ్రంథం ద్వారా ఈరోజు తెలుసుకుందాము. దరిద్రత అనేది ఎందుకు వస్తుంది అనేది మనము ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం ద్వారా ఈ రోజు మనము తెలుసుకుందాము. మొదటిగా మనము చూసినట్లయితే మొదటిగా మనము చూసినట్లయితే చెడు దృష్టి కలిగి ఉండడము వలన చెడు దృష్టి కలిగి ఉండడం వలన మనకి దరిద్రత వస్తుందంట. సామెతలు ఇరవై రెండు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము మనము చూద్దాము. చెడు దృష్టి కలవాడు ఆస్తి సంపాదింప ఆతుర పడును, తనకు దరిద్రము వచ్చునని వానికి తెలియదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. చెడు దృష్టి కలిగినటువంటి వారు చెడు దృష్టి కలిగినటువంటి వారు ఆస్తి సంపాదించాలనేటువంటి ఆశ ఆతురత కలిగి ఉంటారు అని వాక్యము సెలవిస్తుంది. తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు అని వాక్యము సెలవిస్తుంది. చెడు దృష్టి మనము కలిగి ఉండడము వలన చెడు దృష్టి మనము కలిగి ఉండడము వలన మనకు దరిద్రత వస్తుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. చెడు దృష్టి మనము కలిగి ఉండడము వలన మనకి దరిద్రత వస్తుంది. రెండవదిగా మనము చూసినట్లయితే వ్యర్థమైన వాటిని అనుసరించుట వలన దరిద్రత వచ్చునని వాక్యము సెలవిస్తుంది. వ్యర్థమైనటువంటి వాటిని అనుసరించడము వలన మనకు దరిద్ర దరిద్రము వస్తుందని వాక్యము సెలవిస్తుంది. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. తన పొలము సేద్యము చేసుకుని వానికి కడుపు నిండా అన్నము దొరుకును, వ్యర్థమైన వాటిని అనుసరించి వారికి కలుగు పేదరికము ఇంతంత కాదు అని వాక్యము సెలవిస్తుంది. వ్యర్థమైనటువంటి వాటిని అనుసరించేటువంటి వారికి వ్యర్థమైనటువంటి వాటిని అనుసరించేటువంటి వారికి పేదరికము అనేది ఇంతంత కాదు అంటున్నాడు దేవుడు. వ్యర్థమైనటువంటి వాటిని అనుసరించడం వలన దరిద్రత మనకి వస్తుంది. తన పొలంలో సేద్యపరచుకున్నటువంటి వానికి కడుపు నిండా అన్నము దొరుకునని వాక్యము సెలవిస్తుంది. కనుక వ్యర్థమైనటువంటి వాటి వాటిని మనము అనుసరించకుండా, చెడు దృష్టి మనలో ఉంచుకోకుండా మనం ఎప్పుడైతే చూసుకుంటామో అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మూడవదిగా చూసినట్లయితే శిక్షను ఉపేక్షించుట వలన దరిద్రత వచ్చునని వాక్యము సెలవిస్తుంది. శిక్షను ఉపేక్షించుట వలన దరిద్రత వస్తుందని వాక్యము సెలవిస్తుంది. సామెతలు పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. శిక్షను ఉపేక్షి ఉపేక్షించు వానికి అనుమాన దారిద్ర్యతలు ప్రాప్తించును.
గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత నొందునని వాక్యము సెలవిస్తుంది. ఎవరైతే దేవుని యొక్క శిక్షను ఉపేక్షిస్తారో వారికి దారిద్రత అనేటువంటి అవమానం అనేది ప్రాప్తిస్తుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. గద్దింపును లక్ష్య పెట్టేటువంటి వారికి గద్దింపును లక్ష్య పెట్టేటువంటి వారికి ఘనత నొందుదురని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుడిచ్చేటువంటి శిక్షను తృణీకరించకుండా మనం అనుభవించేటువంటి వారంగా ఉండాలి. నాలుగవదిగా చూసినట్లయితే బద్ధకంగా పనిచేయటం వలన దరిద్రత వస్తుందని వాక్యము సెలవిస్తుంది. బద్ధకంగా పనిచేయటం వలన దరిద్రత వస్తుందని సామెతలు పదవ అధ్యాయము నాలుగవ వచనము. బద్ధకంగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ కలవాడు ఐశ్వర్యవంతుడగునని వాక్యము సెలవిస్తుంది. ఎవరైతే శ్రద్ధ కలిగి ఉంటారో వారు ఐశ్వర్యవంతులు అవుతారని వాక్యము సెలవిస్తుంది. బద్ధకంగా ఉన్నటువంటి వారు దరిద్రులవుతారని వాక్యము సెలవిస్తుంది. ఐదవదిగా చూసినట్లయితే నిద్ర మత్తు వలన దరిద్రత వచ్చునని వాక్యము సెలవిస్తుంది. నిద్ర మత్తు వలన సామెతలు ఆరవ అధ్యాయము మనము పది పదకొండవ వచనాలు చూసినట్లయితే ఇంకా కొంచెము నిద్రించదనని, కొంచెము కునికెదనని, కొంచెం సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లుగా దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును అని వాక్యము సెలవిస్తుంది. నిద్ర మత్తు వలన దరిద్రము అనేది మనకు వస్తుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదే విధంగా తిండికి తిండికి అదే విధంగా త్రాగుడుకు అలవాటు పడుట వలన దరిద్రము వస్తుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. తిండికి అదే విధంగా త్రాగుడుకు అలవాటు పడడము వలన దరిద్రత వస్తుందని వాక్యము సెలవిస్తుంది. సామెతలు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. తాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, నిద్ర మత్తు చింపి గుడ్డలు ధరించుటకు కారణమగునని వాక్యము సెలవిస్తుంది. కనుక తిండిబోతులు త్రాగుబోతులకు దరిద్రము వస్తుంది. అదే విధంగా నిద్ర మత్తు కలిగినటువంటి వారికి చింపిరి గుడ్డలు ధరించుకుందుటకు ధరించుటకు కారణమవుదురని వాక్యము సెలవిస్తుంది. అదే విధంగా మనం ఇంకా దరిద్రులము అవటకు గల కారణాలు తెలుసుకున్నట్లయితే సుఖభోగముల యందు వాంఛ కలుగుట వలన సుఖభోగముల యందు వాంఛ కలుగుట వలన దరిద్రులు అవుదురని వాక్యము సెలవిస్తుంది. సుఖభోగముల యందు వాంఛ గల వానికి లేమి కలుగును, ద్రాక్షారసమును నూనెయు వాంఛించు వానికి ఐశ్వర్యము వచ్చును అని వాక్యము సెలవిస్తుంది. అదే విధంగా ఇక్కడ దరిద్రులు సుఖభోగముల యందు వాంఛ ఎవరైతే కలిగి ఉంటారో వారికి లేమి కలుగునని వాక్యము సెలవిస్తుంది. అదే విధంగా ద్రాక్ష రసమును నూనెను వాంఛించు వానికి ఐశ్వర్యము వచ్చును అని వాక్యము సెలవిస్తుంది. సుఖభోగముల యందు ఎవరైతే ఆశ కలిగి ఉంటారో వారికి దరిద్రము వచ్చునని వాక్యము సెలవిస్తుంది. ఎనిమిదవదిగా చూసినట్లయితే వట్టి మాటల వలన దరిద్రత వచ్చునని వాక్యము సెలవిస్తుంది.
వట్టి మాటల వలన. సామెతలు పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఏ కష్టము చేసినను లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణమగునని వాక్యము సెలవిస్తుంది. ఏ కష్టము చేసినప్పటికీ కూడా లాభమే వస్తుంది, కానీ వట్టి మాటల వలన ఇక్కడ లేమిడికి కారణమగునని వాక్యము సెలవిస్తుంది. వట్టి మాటల వలన మనకు దరిద్రత వస్తుందని వాక్యము సెలవిస్తుంది. అదే విధంగా బీదలకి ఇవ్వకపోవడము వలన దరిద్రత వచ్చును అని, బీదలకు ఇవ్వకపోవడము వలన దరిద్రత వచ్చునని సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. బీదలకు ఇచ్చు వానికి లేమి కలగదు, కన్నులు మూసుకుని వానికి బహు శాపములు కలుగునని వాక్యము సెలవిస్తుంది. బీదలకు ఇచ్చేటువంటి వారికి లేమి కలగదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కన్నులు మూసుకున్నటువంటి వారికి శాపము కలుగునని వాక్యము సెలవిస్తుంది. బీదలకు ఇవ్వకపోవడము వలన మనకి దరిద్రత వస్తుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. చివరిగా మనము చూసినట్లయితే దేవునికి ఆయన పరిచర్యకు తక్కువ ఇచ్చుట వలన దరిద్రతమా దరిద్రత వస్తుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. సామెతలు పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు అని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ వెదజల్లి అభివృద్ధి పొందేటువంటి వారు కలరు, అదే విధంగా తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు అని వాక్యము సెలవిస్తుంది. కనుక దరిద్రము మనకి ఎందుకు వస్తుంది అంటే, ఒకటి మనము చెడు దృష్టి కలిగి ఉండడము వలన, వ్యర్థమైనటువంటి వాటిని మనము అనుసరించడము వలన, శిక్షను ఉపేక్షించుట వలన, బద్ధకంగా పని చేయుట వలన, నిద్ర మత్తు వలన, అదే విధంగా తిండిపోతులు తాగుబోతుతనము వలన, సుఖభోగముల యందు వాంఛ కలిగి ఉండడము వలన, వట్టి మాటల వలన, బీదలకు ఇవ్వకపోవడము వలన, అదే విధంగా దేవునికి ఇచ్చే దేవునికి అదే విధంగా దేవుని పరిచర్యకు కూడా తక్కువ ఇచ్చుట వలన మనకు దరిద్రము వస్తుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మనము చెడు దృష్టిని అనేది మనలో నుండి తీసివేసి వ్యర్థమైనటువంటి వాటిని అనుసరించకుండా శిక్షను, దేవుడిచ్చేటువంటి శిక్షను మనము మనము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ, బద్ధకంగా కాకుండా శ్రద్ధ కలిగి పని చేస్తూ, మెలకువ కలిగి తిండిపోతులము తాగుబోతులము కాకుండా సుఖభోగుల మందు వాంఛన అనేది మనము విడిచి పెట్టి వట్టి మాటలు కాకుండా ప్రభు సన్నిధానంలో ప్రార్థించి దేవుని వాక్యము ధ్యానించేటువంటి వారంగా ఉంటూ, బీదలకు ఇచ్చేటువంటి వారంగా ఉంటూ, దేవుని సన్నిధానంలో దేవుని పరిచర్యకు సహాయకులుగా ఉంటూ ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు మనము ఐశ్వర్యవంతులము అవుతాము. అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కనుక మన దరిద్రతకు గల కారణాలు ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకొని ఉన్నాము. కనుక మీలో నాలో మనందరిలో ఇలాంటి ఆలోచనలు ఉన్నట్టయితే, చెడ్డ ఆలోచనలు కానీ, వట్టి మాటలు కానీ, అనవసరమైనవి అనుసరించడం ద్వారా గాని, నిద్రమత్తులం గాని, బద్ధకస్తులం గాని, తాగుబోతులం గాని అయినట్లయితే ఈ అలవాట్లన్నీ కూడా మనము మార్చుకొని ప్రభు సన్నిధానంలో ప్రభు వైపుకు తిరిగి దేవుని సన్నిధానంలో దేవునికి ఇష్టమైన బిడలుగా ఉంటూ మనము ఐశ్వర్యవంతులుగా ఈ లోకంలో జీవిద్దాము. ఈ విధంగా జీవించుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. ఇచ్చి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.